ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నా శరీరము, నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థవ్యమునై ఉన్నాడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. విశ్వాసముతో తండ్రి నీ ప్రియబిడ్డలు నీ వైపు తేరి చూచుచున్నారు తండ్రి. పరిస్థితులు ఏ రీతిగా ఉన్నప్పటికీ పరిపూర్ణమైన విశ్వాసముతో మీ అందే నమ్మకముతో ఉన్నారు దేవా, దయతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి శరీరంలో ఎన్ని బలహీనతలు ఉన్నప్పటికీ అయినప్పటికీ ప్రభువా నా తండ్రి, పరిపూర్ణమైన విశ్వాసముతో నా దేవుడు నన్ను స్వస్థపరుస్తారు, నా దేవుడు ఈ బలహీనత నుంచి నన్ను విడుదలపరుస్తారని తండ్రి నిత్యము ప్రభువా నాయన వారి హృదయమందు విశ్వసించుచున్నారు తండ్రి. నా దేవుడు నాకు ఆశ్రయమని, నా దేవుడే నాకు దుర్గము, నా దేవుడే నాకు కేడెము, నా దేవుడే నా స్వాస్థవ్యమని ప్రభువా ఎంతో విశ్వసించుచుండగా తండ్రి వారు ఊహించిన దానికంటే వారి జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించండి. అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని కూడా తండ్రి మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి పరిస్థితుల్ని మీరు మార్చండి తండ్రి. వారి పట్ల మీరుండి గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. వారిని దర్శించండి. వారి హృదయాలు సంతృప్తిపరిచి మేలుతో వారి హృదయాలను తృప్తిపరచమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.